అందరికీ నమస్కారం, welcome to yemeetechtrendz. మన డేటా అయితే మీరు ఏమేమి బ్రౌజింగ్ చేస్తున్నారు అది మొత్తం కూడా సేవ్ అయిపోతుంది. దీనివల్ల హ్యాకర్స్ అయితే మన ఇన్ఫర్మేషన్ అయితే హ్యాక్ చేస్తున్నారు. సో that దానికోసం ముందుగా మీరు ఏం చేయాలంటే గూగుల్ క్రోమ్కి వెళ్ళేసి సెట్టింగ్స్కి వెళ్ళండి. సెట్టింగ్స్ నుంచి మీరు కిందికి ఇలా స్క్రోల్ డౌన్ చేస్తూ ఉంటే సైట్ సెట్టింగ్స్ నేను చూపిస్తున్నట్టుగా సైట్ సెట్టింగ్స్కి వెళ్ళండి. అక్కడ నుంచి ఆల్ సైట్స్ అని ఉంది కదా, ఆ నుంచి మళ్ళీ ఓపెన్ అయిన తర్వాత కిందికి మీరు స్క్రోల్ డౌన్ చేస్తూ ఉండండి. స్క్రోల్ డౌన్ చేస్తే డేటా స్టోరింగ్ అయింది చూడండి. మనం ఎన్ని బ్రౌజింగ్ చేసామన్నది ఆజియో, నేనైతే వింక్, తర్వాత ఎక్స్ప్రెస్, తర్వాత మీషో, ఇలా స్పాటిఫై, తర్వాత ఇట్లా మనము ఏదైతే బ్రౌజింగ్ చేసామో లోకోస్, ఇన్స్టాగ్రామ్, ఇట్లా అయితే మనకు చాలా డేటా అయితే సేవ్ అయిందనమాట. దాని అంతా మీరు డిలీట్ ఆల్ డేటా అని చెప్పేసి క్లిక్ చేసి ఇక్కడ మొత్తం డిలీట్ చేసేసేయండి. ఇక్కడ డిలీట్ చేసేసేయండి అనమాట. సో ఇక్కడ నుంచి డిలీట్ చేస్తే డేటా అనేది సేవ్ అవ్వకుండా ఉంటుంది. సో ఇది ఒకటి. అండ్ అలాగే థర్డ్ పార్టీ వాళ్ళు యాక్సెస్ అవ్వకుండా ఇంకొక సెట్టింగ్ చేసుకోవాలి. బ్యాక్ వచ్చి సైట్ సెట్టింగ్స్కి వెళ్ళేసి కిందికి వెళ్తే స్క్రోల్ డౌన్ చేస్తే on device site data, on device site data అక్కడ మీరు క్లిక్ చేయండి. మళ్ళీ చూపిస్తున్నా ఆన్ డివైస్ సైట్ డాటా అని ఉంది కదా, అక్కడ మీరు క్లిక్ చేయండి. చేసిన తర్వాత ఇక్కడ మీరు చూడండి ఆన్ డివైస్ సైట్ డాటా అనేది ఆన్లో ఉంది. ఇది టర్న్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. టర్న్ ఆఫ్ చేసుకుంటే కనుక మీకు ఏమీ సేవ్ అవ్వకుండా ఉంటుంది. సో ఈ వీడియో ఇన్ఫర్మేషన్ అయితే నచ్చితే లైక్ చేసి షేర్ చేసి yemeetechtrendz channel తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.